హాయ్ అండి అందరికీ. సో ఈరోజైతే ఈవినింగ్ అయితే ఇంకా ఇంట్లోకి మటన్ వచ్చేసింది. మరి మటన్ కర్రీ నేను ఎలా సింపుల్గా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఇట్లా చేసుకోండి, మస్తు టేస్ట్ వస్తుంది అన్నమాట. సింపుల్గా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంట్లోకి మటన్ రాగానే ఏం చేస్తాం, మంచిగా వాష్ చేసేసుకుంటాం కదా. ఇప్పుడు నేను కూడా మంచిగా వాటర్లో వాష్ చేసేసుకున్నాను. సో ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, కాస్తంత ఆయిల్ వేసి మనం దాన్ని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయాలి. ఇలా 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేసుకుందాం. మనం మటన్లోకి మనకి మెయిన్ ఇంపార్టెంట్ వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు మనం ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి మటన్ కర్రీ అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. నేనైతే ఒక్క వెల్లుల్లిపాయ తీసుకున్నాను. అంటే ఒకటంటే ఒకటి అనుకోకండి, అంటే ఒక్కటంటే ఒక్క గడ్డ అన్నమాట. సో ఇదంతా కూడా చేసుకొని కాస్తంత కొత్తిమీర వేసి వెల్లుల్లిపాయలు అయితే దంచి పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా సరే మీరు కూడా వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకోండి, మీకు టేస్ట్ మటన్ కర్రీ మస్తు అద్భుతంగా వస్తుంది. ఏ మసాలా ఉన్నా లేకున్నా మనకి వెల్లుల్లిపాయలు అయితే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడైతే నేను వెల్లుల్లిపాయలు దంచి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గంజి పెట్టేసుకొని అందులో మనకి మన మటన్కి సరిపడంత ఆయిల్ వేసేసుకోవాలి. ఒక 2 చెంబులు అయితే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. 2 చెంబులు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. అలాగే అందులోకి ఉల్లిగడ్డలు, అలాగే టమాటా, మిర్చి, పుదీనా, అలాగే కొత్తిమీర, మెంతికూర ఇవన్నీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఇవన్నీ కూడా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత కాస్తంత మనకి సూప్ కావాలంటే కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. నేనైతే కొంచెం సూప్లా చేయాలనుకుంటున్నాను కాబట్టి కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నాను. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసుకొని ఇందాక ఉప్పు కారం కలుపుకున్న మటన్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మటన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఆలోపు కాసేపు ఉడికిన తర్వాత మటన్ మసాలా వేసుకోవాలి. అందులోనే ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత కాస్తంత ఇలా వాటరీగా రావాలన్నమాట. అందులో వాటర్ అంతా వెళ్ళిపోతాయి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత మనకి ఎంత కర్రీ సరిపోతుందో మనం అన్ని వాటర్ వేసుకొని 2-3 విజిల్స్ పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా గిట్లా చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you friends. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.